Hello all, welcome back to Sri Crafts. ఈ వీడియోలో crop top blouse cutting and stitching video అనేది చూపిస్తున్నాను. సో ముందుగా మనం 4 ఫోల్డ్లో ఫ్యాబ్రిక్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ మార్క్ చేసి ఫుల్ లెంత్ వచ్చేసి 10.5 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ వచ్చేసి 4.5 inches and shoulder width వచ్చేసి రెడీ షోల్డర్ వచ్చేసి 1 ఇంచ్ అయితే 2 ఇంచెస్కి మార్క్ చేశాను అనమాట. ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి 12 ఇంచెస్ ఉంటుంది కాబట్టి arm down marking arm round కోసం
వేస్ట్ మెజర్మెంట్ వచ్చేసి మనకి 22 ఇంచెస్ కాబట్టి 4 డివైడ్ చేసుకున్నట్లయితే మనకి 5.5 ఇంచెస్ వస్తుంది. సో 5.5 ఇంచెస్ ఫర్ మార్క్ చేసి 1 ఇంచ్ ఫర్ టక్స్ అనమాట, 2 inches for seam allowance. And chest measurement వచ్చేసి మనకి 23 ఇంచెస్. సో 6.75 దగ్గర ఒక మార్క్ చేసుకుని సీమ్ అలయన్స్ కోసం 2 ఇంచెస్.
సో మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో వాటిని స్కేల్తో లైన్ అనేది డ్రా చేయాలండి. అండ్ ఫిట్టింగ్ మెజర్మెంట్ అండ్ మార్జిన్ని కూడా కలుపుకుంటూ మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అండ్ then waste దగ్గర ఏంటంటే టక్ మార్క్స్ కోసం మిడిల్గా మెజర్మెంట్ తీసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసేసి అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ అనేది చేయాలండి. ఫిట్టింగ్ దగ్గర ఆర్మ్ వైపు మార్క్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకున్నట్లయితే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి నెక్ కోసం 4 ఇంచ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. అండ్ 1.5 ఇంచ్ వరకు 1.5 ఇంచ్ అనేది నెక్ షేప్ కోసం మార్కింగ్ అనేది చేసుకొని లైన్ అనేది డ్రా చేయాలి. 4 ఇంచ్ నెక్ డౌన్ ఏదైతే తీసుకున్నామో సో అప్పుడు మనకి నెక్ షేప్ అనేది స్టార్ షేప్లో మంచి నీట్గా వస్తుంది. అక్కడ నుంచి ఆ 1.5 ఇంచ్ నెక్ కోసం ఏదైతే డ్రా చేసామో అక్కడ నుంచి ఆర్మ్ వైపు ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఆర్మ్ రౌండ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసి ఎగ్జాక్ట్ మిడ్ పాయింట్లో రౌండ్ స్కేల్ యూస్ చేసుకొని ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేయాలి. నేను ఇక్కడ మెజర్ చేసి చూసుకుంటున్నాను అనమాట. ఆర్మ్ రౌండ్ 12 ఇంచెస్ వచ్చిందా లేదా అనేది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అండ్ then neck shape కోసం క్రాస్ లైన్ ఏదైతే స్టార్ షేప్ కోసం డ్రా చేసామో దాని నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. పావు ఇంచ్ కంటే ఒక లైన్ ఎక్కువ అండ్ హాఫ్ ఇంచ్ కంటే ఒక లైన్ తక్కువగా మార్క్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ అనేది ఇచ్చేయాలి ఫ్రీ హ్యాండ్తో. అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా డ్రా పెట్టుకున్నాను కదండి, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా ఇచ్చాను కదా బ్యాక్ షేప్ కోసం. సో అదనేది నేను హాఫ్ ఇంచ్ని లోపలికి తీసుకుంటున్నాను. ఇదంతా మనం ఫ్రంట్ షేప్ కోసం తీసుకున్నాం కదా, ఫ్రంట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అవసరం లేదు, ఓన్లీ మనం బ్యాక్ ఇంచ్ కోసం. సో ఆ ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది నేను లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటాను అనమాట. సో కింద ఒకవైపు జస్ట్ కటింగ్ అనేది ఇచ్చేసి ఆ 2 పీసెస్ని సపరేట్ చేసుకుంటాను. 4 ఫోల్డ్లో ఉంది కదా, సో ఫ్రంట్ అండ్ బ్యాక్ కోసం 2 పీసెస్ అనేది సపరేట్ చేసేసాను. సపరేట్ చేసేసి చక్కగా ఒకదానిపైన ఒకటి పెట్టేయాలి, front part and back part. ఆ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో హాఫ్ ఇంచ్ తక్కువగా నేను ఏదైతే స్ట్రైట్ లైన్ స్టార్టింగ్లో డ్రా చేసుకున్నానో అది లోపలికి మడుచుకొని పెట్టాలి. అండ్ ఇది బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి మీకు కనిపిస్తున్నట్లుగా. సో అలా చేసుకున్నాము అని అంటే మనకి బ్యాక్ పార్ట్ కోసం హుక్స్ కానీ జిప్ కానీ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది ఆ extra fabric. And front part ఏదైతే ఎక్స్ట్రాగా మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఫ్రంట్ పార్ట్, సో అదే ఇదితో మనం స్ట్రైట్గా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను అనమాట. చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అక్కడి వరకు కట్ చేసి అండ్ బ్యాక్ పార్ట్ కోసం స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తాను. నెక్ షేప్ ఇచ్చేటప్పుడు ఓన్లీ ఫ్రంట్ వైపుకి కటింగ్ అనేది చేయాలి. అండ్ బ్యాక్ పార్ట్ కటింగ్ ఏదైతే ఉందో బ్యాక్ పార్ట్ కోసం జస్ట్ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తాను చూడండి. అక్కడ నుంచి స్ట్రైట్గా డ్రా చేసి స్ట్రైట్గా ఇచ్చేస్తాను, because square neck అనేది వచ్చేస్తుంది. సో స్ట్రైట్గా అనేది లైన్ డ్రా చేసాము అని అంటే బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. సో ఇలా కటింగ్ అనేది చేసేయాలి బ్యాక్ పార్ట్ కోసం. అండ్ ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ రౌండ్ అనేది ఒక హాఫ్ ఇంచు డౌన్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ కొద్దిగా తగ్గించి మార్కింగ్ అనేది చేసేసుకొని కటింగ్ అనేది చేసేయాలండి. అండ్ టక్స్ కోసం కూడా మార్జిన్స్ ఏవైతే ఇచ్చానో అక్కడ ఘాట్లు అనేది పెట్టేసుకుంటున్నాను అనమాట. సో హాఫ్ ఇంచ్ డౌన్గా మార్క్ చేసేసి చంక రౌండ్ అనేది కటింగ్ అనేది చేసేస్తాను ఫ్రంట్ పార్ట్కి. ఇక కటింగ్ అనేది రెడీ అయిపోయినట్లే స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. So front part and back part కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. సో ఇక మనం బ్యాక్ పార్ట్ అనేది 2 సపరేట్ పీసెస్గా చేయాలి, because మనం అక్కడ హుక్స్ అనేది పెట్టేసుకోవడానికి. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని నేను బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసి సపరేట్ చేసేసుకుంటున్నాను. అండ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉంచేసుకుని కటింగ్ అనేది చేసేసుకుంటాను అనమాట. చక్కగా ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయి ఆ ప్యాటర్న్స్ అవి సెట్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా వస్తే బాగుంటుందని చూసుకొని కటింగ్ అనేది చేసేసుకుంటున్నానండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కటింగ్ అయిపోతే ఇంకా మనకి స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా నేను చూపిస్తున్నట్లుగా కటింగ్ అనేది చేసుకున్నారంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. విత్ the measurements ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో మనం ఇది 8 చిన్నపిల్లల నుంచి చిన్న చిన్న చేంజెస్ చేసుకున్నట్లయితే మనకి 8 ఇయర్స్ వరకు కూడా ఈ ప్యాటర్న్ అనేది చాలా బాగా సెట్ అవుతుందండి. 8 to 10 years వరకు కూడా ఈ ప్యాటర్న్లో చక్కగా వేయొచ్చు పిల్లలకి.
స్టిచ్చింగ్ కోసం లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన 2.5 ఇంచ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన 1 ఇంచ్ బక్రం పీస్ అనేది
స్టిక్ చేయాలండి ఐరన్తోని. స్టిక్ చేసుకొని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ రెండు కలిపి ఇలా ఐరన్ చేసేసుకుంటే మనకి షోల్డర్ దగ్గర మనకి పట్టీ అనేది రెడీ అవుతుందండి బ్లౌజ్ ప్యాటర్న్ కోసం. సో ఇలా ఐరన్ చేసి పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. మనకు ఒక స్టిచ్ అనేది కూడా వేయాలి. ఇలా ఐరన్ చేసేసి స్టిచ్ వేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా 2 పీసెస్ ఇట్లా రెడీ చేసి ఉంచుకోవాలన్నమాట. 2.5 ఫ్యాబ్రిక్ పైన మనకి ఒక 1 ఇంచ్ పట్టీ వచ్చేలాగా బక్రం అంటించేసి లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అది రెండు కలిపి ఐరన్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఈ రెడీ చేసుకున్నటువంటి ఈ పట్టీలు కరెక్ట్గా మనకి మెజర్మెంట్ ఒక 4.5 వచ్చేయాలి. అంటే ఆఫ్టర్ స్టిచ్ 4.5 రావాలి, అంటే మనకి 5.5 ఉంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను లైనింగ్ పైన ఫస్ట్ అది స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కటింగ్ అనేది చేసేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన చంక వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని, అది స్టిచ్లోకి వెళ్ళిపోతుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు చంక వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ స్ట్రిప్ ఏదైతే స్టిచ్ చేసుకున్నామో ఆ స్ట్రిప్ అనేది ఉంచేసి స్టిచ్ వేసేయాలండి చూపిస్తున్నట్టు. ఇక మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా దానిపైన ఉంచుకొని ఒక స్టిచ్ వేసేయాలి. ఒక కుట్టు వేసేసుకున్నామంటే మనకి చంక వైపు అండ్ ఈ షోల్డర్ వైపు కూడా వేసేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. రివర్స్ చేసుకున్నాం అనుకోండి ఇలా వచ్చేస్తుంది. సో ఇంకొక బ్యాక్ పార్ట్లో ఇంకొక సెట్ని కూడా ఇలాగే స్టిచ్ అనేది వేసేయాలండి. వేసేసుకొని లైనింగ్ అండ్ ఇది నీట్గా సెట్ చేసి రివర్స్ అనేది చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ఏదైనా ఉంటే కట్ అనేది చేసేయాలండి. ఇలా రివర్స్ చేసుకొని ఐరన్ అనేది చేసేయాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే ముడతలు రాకుండా నీట్గా వస్తుంది అనమాట లోపల వైపు నుంచి. ఇలా ఘాట్లు పెట్టేసి రివర్స్ చేసేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, ముడతలు లేకుండా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇంకొక స్టిచ్ అనేది పైనుంచి వేస్తున్నాను. ఒక పావించ్ అట్లాగా వదులుకొని మనం పైనుంచి రెడీమేడ్ ఫినిష్ వచ్చేలాగా స్టిచ్ అనేది వేసేయాలి. ఒక పావించ్ అట్లాగా గ్యాప్ ఉంచుకుని స్టిచ్ వేసేయాలి చూపిస్తున్నట్టు. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి ఇట్లా చేస్తే. లోపలికి కూడా మనకి బయటకి కుట్టు అనేది కనిపించదు. ఇక మనకి షోల్డర్ వైపు ఏదైతే స్ట్రిప్ వస్తుందో అది పైన వైపుకి వచ్చేలాగా ఉంటుంది.
లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను ఒక స్టిచ్ వేసేసి కింద వైపు waist side and arm round వైపు. అండ్ ఎగ్జాక్ట్గా నేను మెజర్మెంట్ చేసుకుంటున్నాను. నాకు 5 ఇంచ్ వచ్చేసింది. 5 ఇంచ్ వచ్చేలాగా చూసుకొని కటింగ్ అనేది చేసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుందండి. ఇలా 5 ఒకదానిపైన ఒకటి ఉంచి ఎగ్జాక్ట్గా 5 ఇంచ్ ఉందా లేదా అనేది మెజర్ చేసి చూసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్నట్టయితే కట్ చేసుకోవాలండి. సో ఇక ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో ఫ్రంట్ పార్ట్ని లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా ఉంచేసుకున్నాను ఒకదానిపైన ఒకటి. సో దాన్ని కింద వైపు నుంచి ఇలా తీసేసి కింద లైనింగ్ ఉందండి చూసినట్లయితే లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంచాను రివర్స్లో. సో ఇలా మధ్యలో ఈ రెండింటి మధ్యలో ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఉంచేయాలన్నమాట. మళ్ళీ మనం అక్కడ ఫినిషింగ్ అనేది స్టిచ్ అనేది వేస్తాం కదండి. సో ఇలా ఆ రెండింటి మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ పైన రివర్స్లో ఉంచి మధ్యలో ఈ స్ట్రిప్స్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టేసుకోవాలి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇలా పెట్టేసి స్టిచ్ అనేది వేసేయాలండి. ఎగ్జాక్ట్గా షేప్ మనం నెక్ షేప్ ఏదైతే ఇచ్చామో నెక్ షేప్ వైజ్గా ఎగ్జాక్ట్గా డిజైన్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. పిన్నింగ్ అది పెట్టేసుకున్నామంటే కదలకుండా ఉంటుంది. సో ఇలా అన్నమాట. ఇలా చూస్తున్న విధంగా ఎగ్జాక్ట్గా నెక్ షేప్ ఇస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. లోపల స్ట్రిప్కి అయితే సైడ్ నుంచి చంక వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే ఉండేలా చూసుకోవాలండి. Because మనకు అక్కడ స్టిచ్ అనేది వచ్చి మాయలోకి లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. సో అదనమాట. సో ఎగ్జాక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్తో ఇలా ఒక స్టిచ్ అయితే వేయాలండి. అప్పుడు మనకి కంప్లీట్ అయిపోయినట్లే. చిన్నగా ఘాట్లది పెట్టేసుకున్నాం అనుకోండి, రివర్స్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైనా ఉన్నా కూడా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న మార్కింగ్స్ అనేది ఇచ్చుకున్నామంటే మనకి నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైనా ఉన్నా కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని చిన్న టక్స్ అనేవి ఘాట్లు అనేది పెట్టేసుకోవాలి. మొత్తం రివర్స్ వైపు పెట్టేసుకున్నాము అంటే రివర్స్ చేసినప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా కనపడుతుంది, ముడతలు లేకుండా. రివర్స్ చేసేసి ఐరన్ చేయాలండి. ఐరన్ చేసుకున్నాము అని అంటే మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ అయితే అయిపోయినట్లే. సో నేను అది జస్ట్ నేను పైకి షేప్ వచ్చేలాగా పైకి అంటున్నాను అనమాట నీట్గా. సో షేప్ బాగా కనపడాలని కొంచెం పైకి అంటున్నాను. అక్కడ నేను కుట్టు విప్పట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను నేను మీకు. అక్కడ పైకి వచ్చేలాగా లోపల క్లాత్ లోపల ఉండకుండా షేప్ అనేది చేస్తున్నాను. అండ్ then ఒక పావించుతో బ్యాక్ పార్ట్లో ఎలా అయితే ఫినిషింగ్ లైన్ ఇచ్చామో అలాగే సేమ్ ఫ్రంట్ పార్ట్ వైపు కూడా ఇలాగే ఫినిష్ లైన్ అనేది ఇచ్చేయాలి. ఒక పావించ్ గ్యాప్తో ఇచ్చినట్లయితే మనకి రెడీమేడ్ ఫినిష్తో నీట్ లుక్ అనేది క్రియేట్ అవుతుందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పావించ్ గ్యాప్తో నీట్గా ఇలా స్లోగా ఒక స్టిచ్ అయితే వేసేయాలి. అది మంచి రెడీమేడ్ ఫినిష్ అనేది క్రియేట్ చేస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నా ఈ కంప్లీట్ ట్యుటోరియల్. ఎక్కడైనా మీకు ఏ పాయింట్స్ అయినా అర్థం కాలేదు అనుకున్నా కూడా సో ఈ డిజైన్ని నేను మళ్ళీ క్రియేట్ చేసి కూడా చూపిస్తానండి, వేరే డ్రెస్సింగ్స్ పైన వేరే మెటీరియల్ అది యూస్ చేసి. సో లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకునేలాగా ఒక కింద వైపు నుంచి వేస్ట్ అండ్ చంక వైపు కంప్లీట్గా ఒక స్టిచ్ అనేది వేసేసానండి. అండ్ ఇక ఫ్రంట్ పార్ట్ వైపు టక్స్ అనేది ఇస్తున్నాను అనమాట. సో మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా 3.5 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్తో హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని అటువైపు ఇటువైపు మార్క్స్ అనేది ఇచ్చేస్తున్నానండి. And front and back part వైపు కూడా సేమ్ అలాగే మనం ఎగ్జాక్ట్గా వేస్ట్ దగ్గర మిడిల్లో ఏదైతే మార్క్ చేసుకున్నామో అక్కడ ఎగ్జాక్ట్గా 3.5 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసేసుకొని టక్స్ అనేది ఇవ్వాలండి. నీట్గా ఉంటుంది. అండ్ దానివల్ల ఏంటంటే మంచి షేప్ క్రియేట్ అవుతుంది, పర్ఫెక్ట్గా కూర్చుంటుంది బాడీ పైన. సో ఇక ఫ్రంట్ అండ్ బ్యాక్ వైపు కట్ వర్క్ డిజైన్ కోసం లైనింగ్ పైన బక్రంని కట్ వర్క్ డిజైన్ అనేది కటింగ్ అని చేసుకొని ఐరన్తో స్టిక్ చేసుకోవాలండి. ఆ స్టిక్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని ఇలా ఫ్రంట్ పార్ట్ వైపు లైనింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో అది కటింగ్ అనేది చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసేయాలండి. చాలా నీట్గా వస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా స్లోగా చేయాలండి. సో ఫాస్ట్గా చేసినట్లయితే ఈ కట్ వర్క్ అనేది నీట్గా రాదనమాట. ఇలా స్లోగా చేసుకున్నట్లయితేనే నీట్గా మనకి కట్ వర్క్ డిజైన్ ఏదైతే వచ్చిందో ఎగ్జాక్ట్గా కార్నర్కి మనం స్టిచ్ అనేది అకార్డింగ్ టు the design వేసుకుంటూ వెళ్ళాలి స్టిచ్ అనేది. సో నీట్గా వస్తుంది.
ఇలా మధ్య మధ్యలో కట్ వర్క్కి మధ్యలో ఏదైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందో అదంతా కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. కట్ చేసుకొని ఘాట్లది పెట్టేసుకుంటే రివర్స్ చేయడం ఈజీ అవుతుంది, ఫినిషింగ్ నీట్గా కూడా ఉంటుంది. పైన వైపు నుంచి క్లాత్ ఏదైతే ఎక్స్ట్రా ఉందో ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసి స్టిచ్ కూడా వేయాలి. అండ్ ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఘాట్లు పెట్టుకున్నాము అనుకుంటే రివర్స్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ చూడండి, మనం రివర్స్ చేస్తుండగానే మనకి షేప్స్ అనేవి చాలా నీట్గా కనబడతాయి. సో సేమ్ ఇలాగే బ్యాక్ పార్ట్ వైపు కూడా కట్ వర్క్ డిజైన్ ఏదైతే ఉందో లైనింగ్ పైన అటాచ్ చేసుకుని మార్కింగ్ అనేది ఇవ్వాలండి. మార్కింగ్ ఇచ్చేసి స్టిచ్ అనేది చేయాలి. సో నీట్గా కట్ వర్క్ డిజైన్ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయితే ఇక్కడ ఫినిష్ అయిపోయింది కదండి వీడియోలో చూస్తున్నట్టు. సో మెజర్ అనేది చేసి చూసుకుంటున్నాను అనమాట. ఇక బ్యాక్ పార్ట్ వైపుకి కూడా కట్ వర్క్ డిజైన్ని ఇలా లైనింగ్ పైన బక్రం పైన ఫస్ట్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకొని లైనింగ్ పైన స్టిచ్ చేసుకోవాలి. ఆ స్టిచ్ చేసుకున్న ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఈ మన బ్యాక్ పార్ట్ పైన ఉంచేసి వేస్ట్ వైపు ఇలా డిజైన్ని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చాలా నీట్గా వస్తుందండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ టక్ మార్క్స్ ఏవైతే ఉంటే అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఘాట్లది పెట్టేసుకొని రివర్స్ చేసుకున్నాము. ఇక బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయినట్లే. సో సైడ్ జాయింట్స్ అనేది వేసుకోవడమే అనమాట. సో ఇలా రివర్స్ చేసేసి సైడ్ జాయింట్స్ అనేది వేసేసుకుంటున్నాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి. అండ్ మీ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం do follow my channel.
మీకు.
కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. Thank you so much.